క్లియర్గా మాట్లాడదాం ఏదున్నా మంచి చెడు. కొంచెం టీనేజ్ ఏజ్ కదా, జర వేడిలో ఎక్కువ ఉంటాడు వాడు, చెప్తున్నానికి.
నాకు ఏమేమి వీడియోలు చేసింది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ప్రతి ఒక్క వీడియో డిలీట్ కావాలి. చేయాలన్నా నేను ఫోన్ చేసేదాకా నువ్వు మధ్యలో రాకు, మళ్ళా కొడతా, అర్థమైందా?
నేను ఇష్టంతోనే చేసినాను కదా. అప్పుడు నేను అట్లానే చెప్తే కొడుతున్నాడు ఊరికనే ఆడ.
ఏం చెప్పినావు ఇంటికాడ? నేను చెప్పినా పో అర్జున్ ఎంబడి రీల్ చేయి అని చెప్పినా. పొద్దున్న దాకా కూస్తావా, రెండు రోజులు కూస్తావా, మూడు రోజులు కూస్తావా? నేను మీ కూస్తా, వీడియో డిలీట్ చేయించే పోతా. అన్నా ఇప్పుడు మేము వచ్చింది నువ్వు చూసినావా బాల్కనీలోకి?
చెప్పు మళ్ళా ఏంటిది, ఏం చూసినా,
నేను ఇతను ఆపడం వస్తే అన్నే కొడతాడు.
అన్నా డిలీట్ చేయి అన్నా, డిలీట్ చేయన్నా, మా అక్క వీడియో డిలీట్ చేయి, నేను వెళ్ళిపోతా అన్నా.
ఏం యాక్టింగ్ చేస్తున్నారా నా తాన?
రావణ్ బాయ్ నాకు పిచ్చి తెంగు నాకు, అర్థమైందా?
ఎందుకు చెప్పు,
నేను పిచ్చి పూకొని
తెలుసురా మాకు.
అర్థమవుతుంది అది.
నేను ఇనా.
ఇగో ఇట్లా మాట్లాడతాడు చూసినావా?
ఏం నువ్వేం చేస్తావు చెప్పురా.
ఏం చేస్తావు నువ్వు? నువ్వేం చేస్తావు చెప్పు.
అరే ఆపండ్రా,
సరే
కొడతావా?
ఏంట్రా చిన్ను.
కొట్టు,
అయితే కేసు అయితే మీ తమ్ముడు మీద ఏం కావాలి ఆడ.
తమ్ముడు మీద ఎట్లా వేయగలుగుతా?
వేసుకో. అలవాటు నాకు జైలు పోవడం.
ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు నన్ను కొడతాడు ఫుల్. నేను ఇక్కడే ఉంటాను. నేనైతే నేను ఇక్కడే
ఇక్కడ ఉంటా కాదు,
రే
ఉంటా.
నువ్వు రాకుంటే కాలేజీలో కొట్టేస్తా.
తమ్ముడు, చిన్ను లోపలికి పో.
ఏ నాడు నాడు ఏడికి వస్తున్నావు?
తోస్తున్నావేందన్నా? రే ఆడపిల్ల మేము చెయ్యి ఎకురా ఊకే.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఏడికి ఆవా?
ఎన్ని కొడతాడు ఇంకా?
నాకు పిచ్చి ఏమైందన్నా?
Right guys, so guys welcome back to the channel guys. So thing ఏంటంటే మొన్న టిల్లుగాడ టిల్లు టిల్లుగాడు లైక్ చిన్నుని వాళ్ళ అక్క, వాళ్ళ ఓన్ అక్క, సో ఓన్ సిస్టర్ని లైక్ తీసుకెళ్ళిపోయిండు.
అటు
మీకు తెలుసు. బేసిక్గా ఇది అయిపోగానే నేను వాళ్ళ డాడీతో మాట్లాడా, వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడా. సో మాకు ఒక డిస్కషన్ అయింది, we solve the problem like okay అని చెప్పి మాట్లాడేసుకున్నాం. మాకు మాకు కనెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళ డాడీతో మాట్లాడతా. బట్ టిల్లుగాడు మళ్ళా చిన్నుని పట్టుకుని వచ్చిండు, బట్ ఏదో వెరైటీగా మాట్లాడుతుండు. సో నేను ఇంకా అసలు పోలే అని కలవలేదు, నాకు ఈడు వచ్చి చెప్తుండు, అరుస్తుండు ఇది అని చెప్తుండే.
అరుస్తున్నాడు అన్న పెద్ద పెద్దగా,
ఆఫీస్ ముందర అరుచుడు చాలా తప్పు. నేను సీసీ కెమెరా పోయి చెక్ చేసిన, వాడు అక్కడ ఆఫీస్ ముందర నించొని ఉన్నాడు.
లోపలికి రాడంట.
క్లియర్గా మాట్లాడదాం ఏదున్నా మంచి చెడు. కొంచెం టీనేజ్ ఏజ్ కదా, జర వేడిలో ఎక్కువ ఉంటాడు వాడు, చెప్తున్నానికి. తమ్ముడా కూడా చెప్పినాడు మొన్నటిదాకా నాతో తిరుగుతాడు, ఇప్పుడు సడన్గా మనుషులు టక్ టక్ అని చేంజ్ అయిపోతారు మధ్య. దా ఎవరురా ఫోన్ అది?
ఏడి లోపల కూడా రాలేదా?
నాకు సంబంధం లేదు దీంతో.
అక్కడ పొయ్యి మీద ఉన్నాయి చూడు. పంచాయతీ బే.
మాట్లాడండి అయితే కాదు, మాట్లాడేసి వెళ్ళిపోతాను.
ఏ అరవకరా రే, ఈ టైం నాకు అర్థం కావట్లేదు రాత్రిపూట.
నేనే మాట్లాడతా, నాకు ఇదే కంఫర్ట్. అద్దన్న ఒకటే మాట అన్న, ఫుల్ చెప్తున్నా నేను, నాకు సంబంధం లేదు.
నేను నీకు మాట తెలుసారా, నాకు పైన థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ నుంచి కంప్లైంట్లు వచ్చినాయి.
అదిగో పైన అంత మంచి చూస్తున్నారు చూడు.
ఎంత కంప్లైంట్?
ఇప్పుడు నేను ఇప్పుడు ఏమైనా చేసినాను అన్న?
ఏ తాగినావా?
లోపల తీసుకెళ్ళి మాట్లాడదాం.
తాగుడు కూడా కాదు, అక్కని తీసుకొని వచ్చిన చెప్తున్నా.
మాట్లాడినా మీ మమ్మీతో మీ డాడీతో?
మాట నేను నేను మాట్లాడతా అన్న, అవన్నీ తెలియదు, నేను మాట్లాడతా.
నువ్వు కూడా మాట్లాడినా కాన్ఫరెన్స్లా? ఏ నువ్వేంద్రా నాతో మాట్లాడింది, వాళ్ళ మమ్మీ వాళ్ళతో మాట్లాడినా.
మమ్మీ డాడీ కాదు, మమ్మీ డాడీ కాదు అన్న, నేను మాట్లాడతా.
సరే నువ్వు లోపల రా.
లోపల కాదు, నేనే మాట్లాడతాను.
అయ్యా తల్లి లోపల లోపల పార్కింగ్ కాడికి రా.
రారా బాబు.
వాళ్ళు చూస్తుర్రు పైన థర్డ్ ఫ్లోర్లో చూస్తుర్రు.
ఎవరు చూస్తుందన్న, నేను మాట్లాడడానికి వచ్చిన మాట్లాడేసి వెళ్ళిపోతా.
నీకేందిరా, నీకేం కాదురా, నాకు ఇక్కడ కుదరలా మరుస్తే ముందు వస్తారు వాళ్ళు లౌడగాళ్ళు. ఇప్పుడు ఈ బాధ ఏంది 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 మాట్లాడినా చిన్ను, మీ డాడీతో మాట్లాడినా.
ఏమో ఆయన దేనికోసం గుంజుకొచ్చింది వాడికి.
ఈ రాత్రి టైం ఎంత చూడు,
ఆయన ఇప్పుడే జాబ్కి వెళ్ళి వచ్చి ఇప్పుడు నడవస్తున్నాడు, వాడికి వెళ్ళి చూద్దామని అన్నాడు.
పదకొండు.
ఎందుకు అంటే ఆడికి ఆడికి వచ్చి చెప్తాను అంటుండు.
రాగానే అరిచిండు, అందరు బయటకు వచ్చారు.
ఏ అరవకంటారు బాబు. సరే ఇప్పుడు ఈ బాధ ఏం చెప్పురా.
లోపల తీసుకెళ్దాం కదా,
ఏమి అన్న, వీడియోలు డిలీట్ చేయించేసాయి అంతే. చిన్నకి ఏమేమి వీడియోలు చేసింది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ప్రతి ఒక్క వీడియో డిలీట్ కావాలి.
ఏయ్
డిలీట్ ఎందుకు అవుతుంది అన్న?
ఎందుకు డిలీట్ చేస్తాం?
ఇంకొకటి ఇంకొకటి ఇప్పుడు ఒక వీడియో కొట్టండి, నేను చిన్నక్కని తీసుకుపోతున్నట్టు. మళ్ళీ ఎవ్వరు ఫోన్ చేయొద్దు చిన్నక్కకి, ఫస్టే చెప్తున్నా బాయ్,
ఛానల్ రాసి ఇచ్చేసాను అయిపోతుంది
ఛానల్ రాసి ఇచ్చే అయిపోతుందంట.
అందరికీ చెప్తున్నా, ఎవ్వరు ఫోన్ చేయొద్దు.
బాయ్. ఆమె ఇష్టంతో చేసింది కదా బాయ్, ఎవరు
పన్నాక
ఏ
ఫోర్స్ చేయలేడు.
ఫోన్ ఎవ్వరు చేయొద్దు.
ఒక నిమిషం ఆగు. నేను వాళ్ళ డాడీతో మాట్లాడినా.
ఆల్రెడీ వీళ్ళేడు ఒకటే.
ఆగే అదేనే ఆగు, వీడు అట్లా లేడేయుడు. నువ్వు లేవు మధ్యలో, నువ్వు పప్పులో దోసకాయో దోసకాయ పప్పు మీ ఇంట్లో నీకు చెప్పిర్రో నాకు తెలియదు, కానీ నా మమ్మీతో మాట్లాడినా వాళ్ళ డాడీతో మాట్లాడినా మాకు మాకు డిస్కస్ అయినా మేము మాట్లాడుకున్నాం. ఇప్పుడు మధ్యలో వాళ్ళ తమ్ముళ్ళగా వస్తున్నావు కాబట్టి నీకు రెస్పెక్ట్ ఇచ్చి నీ ఈ విధంగా మాట్లాడుతున్నా.
నేను కూడా రెస్పెక్ట్గా మాట్లాడుతున్నా అన్న, అన్నా అని మాట్లాడుతున్నా అన్న, ఎంత ఇజ్జత్ ఇస్తున్నా అన్నా అని ఇజ్జత్ ఇస్తున్నా అన్న నేను నీకు.
ఏమా వీడియోలు ఎందుకు డిలీట్ అసలు? వీడియోలు ఎందుకు? అరే ఆగరా బాబు, వీడియోలు ఎందుకు డిలీట్ చేయాలి సడన్గా?
విద్య చేసేయాలి వద్దు, వీడియో వీడియోలు వద్దు, చేయొద్దు, చేయాలన్నా.
ఎందుకు చెయ్యండి రా ఇప్పుడు.
నేను పోను చేసేదాకా నువ్వు మధ్యలో రాకు, మళ్ళా కొడతా, అర్థమైందా?
నేను ఇష్టంతోనే చేసినాను కదా. అప్పుడు నేను అట్లానే చెప్తే కొడుతున్నాడు ఊరికనే ఆడ.
ఏం చెప్పినావు ఇంటికాడ?
చెయ్యి వేసుకోకరా తమ్ముడు.
నీకేం చెప్పినా ఇంటికాడ?
ఇట్లా కొట్టి డిలీట్ చేపిస్తా, నువ్వు డిలీట్ చేపిస్తారు.
నువ్వేమన్నావు
కేసు అయితే మీ తమ్ముడి మీద అయిపోతుంది.
నువ్వేం లేనిపోని మీదికి రాకన్నా దూరం నుంచి
నువ్వేమన్నావు అని అన్నా, నాగక్క నువ్వేమన్నావు?
ఏందాక ఇట్లా
మాట్లాడు,
సరే చెప్తా,
రౌడీ లెక్క చేస్తే
దూరం నుంచి మాట్లాడు.
సరే నేను చెప్తా
ఒరే చిన్నగా రా
చెప్పు చెప్పు,
అన్నా.
బాబు, ఆగండి రా, అందరు వస్తారు.
ఈ వీడియో లేట్ కావాలి
ఇట్లా చెప్పమంటున్నాడు నాకు.
కాదు, నాకు అర్థమైతలే
ఆడికి వెళ్ళాక అందరి ముంగట అడుగుతా, నువ్వు ఎస్ చెప్పాలి లేదంటే నేను కొడతాను అన్నాడు. ఆడ కూడా
ఎందుకు కొడతారా నువ్వు? ఆడపిల్ల మీద చేస్తావు అట గలీజ్గా?
కాదన్నా. ఒక మాట ఒక మాట
మొగనివే కదరా,
వెళ్ళినాక ఫుల్ కొట్టిండు మా డాడీ
కాదు,
మొగనివే కదా అంటున్నా.
ముంగట కూడా.
ఒక్క నిమిషం అన్న.
చెప్పు మళ్ళా ఏంటిది, ఏం చూసినా?
ఇప్పుడు మేము వచ్చింది నువ్వు చూసినావా బాల్కనీలోకి?
నువ్వు అన్నా మళ్ళీ ఇది సేమ్ కలర్ ఎందుకు వేసుకున్నావు అన్న?
బాల్కనీ బి అవసరం లేదు, సీసీ కెమెరాలు.
ఎందుకన్నా ఎట్లా చేస్తుర్రు?
నాకు తెలియదు తెలియదురా.
ఇంత చూసినా ఎంత సైకో నేను, అందుకనే ఇక్కడికి వచ్చేసిన నేను మొత్తానికి.
నాకు తెలుసు నాకు తెలుసు.
రే ఇప్పుడు సరే అది చేసుకుంటే ఏమవుతుందిరా, ఫ్లోలో అయిపోయిందిరా.
సేమ్ ఎందుకు వేసుకున్నావు?
నేను
ఏం ఫ్లో
అరే
స్టార్టింగ్ డేస్ కూడా చెప్పిన నేను.
చూసి వేసుకున్నావు నువ్వు, అన్నీ నాకు తెలుసు.
నీకు కలర్ తెలుసా? కలర్ డిఫరెన్స్ చూడు ఫస్ట్, సేమ్ కలర్ కాదు.
సేమ్ సేమ్ లేవా? సేమ్ ఉన్నాయి.
సేమే ఉందన్నా, ఎందుకు అబద్ధాలు ఆడుతావు? లేపు.
అరే నాకు అవసరం బీ లేదు, నాకు సేమ్ కాదు.
సరే అన్న వీడియోలు డిలీట్ చేసేసి నేను వెళ్ళిపోతా.
సరేరా కావాలని వేసుకున్నా, ఇప్పుడు ఏమవుతుంది చెప్పు?
వీడియోలు డిలీట్ చేసేసి యూట్యూబ్లో వీడియోలు నువ్వు మొన్న రీల్ చేసినావా?
ఏం వీడియోలు రా? యూట్యూబ్ ఏమన్నా అది ఏమన్నా
మొన్న నువ్వు మొన్న రీల్ చేసింది కూడా డిలీట్ చేసేసి.
ఏ రీలు?
నేను చెప్తున్నా విను, తమ్ముడు చెప్పినట్టు యూట్యూబ్ వీడికి రాసిచ్చే.
అది ఎడికో పోయింది ఆ వీడియో, వన్ మిలియన్ పోయిందంటే మొత్తం తిరిగింది, హైదరాబాద్ మొత్తం తిరిగింది అది.
మరి చేసినప్పుడు పోతుంది అన్న, ఎందుకు చేసినాం మళ్ళా?
రీల్ చేసేదే పోనీ కదా తమ్ముడు, మీ అక్కే కదా ఫేమస్ అయింది.
డిలీట్ చేసి నేను చెప్పిన పో అర్జున్ ఎంబడి రీల్ చేయి అని చెప్పినా. నాకు వీడియో రిలీజ్ చేసా అన్న.
ఒకసారి మాట్లాడతాను ఏం కాదు.
అరే నువ్వు మజాక్ ఆడుతున్నావా? సీరియసా?
మజాకా సీరియస్ చెప్తున్నా, నువ్వే అన్నావు అన్న అరవద్దు అని చెప్పినావా?
లే నేను కూడా సీరియస్ మాట్లాడతా.
నేను మంచిగా ప్రేమతో మాట్లాడుతున్నా, అందుకే ప్రేమతో మాట్లాడుతున్నా.
అరవద్దురా, కంప్లైంట్లు వస్తున్నాయిరా నా మొడ్డ, ఇక్కడ మీది మీదకి వస్తుర్రు ఒక్కొక్కడు, మీదో బాధ్యత
అవ్వనా
నువ్వు ఇదేం చూసినావు?
వీళ్ళదో పంచాయతీ.
అక్కడ నుంచి వచ్చేటప్పుడు అట్లనే అరుచుకుంటూ వస్తుండే, అందరు మమ్మల్ని చూస్తున్నారు రోడ్ పైన బండి పైన.
నేను
ఎందుకురా మీరు ఏం మజా చేద్దాం అనుకుంటారు ఏమన్నా కానీ చేసేసిండు ఏదైతే.
డిలీట్ చేసేసి
ఏం డిలీట్ చేయాలరా? అరే మీ డాడీని పట్టుకురా పోరా.
మళ్ళీ ఏం చేయాలంటే ఏందన్నా?
ఏ నువ్వు ఏం మాట్లాడకరా పిల్ల పూకుండా నా తానా, అర్థమవుతుందా?
అదిగో ఓరియో గాడు కూడా దానికి
కూసో, పొద్దున్న దాకా కూస్తావా, రెండు రోజులు కూస్తావా, మూడు రోజులు కూస్తావా? నేను మీ కూస్తా, వీడియో డిలీట్ చేయించే పోతా.
వీడియో డిలీట్ కావాలి ఇంత చెప్పు.
అవుతాడా ఇడు?
ఎన్ని రోజులు ఒక్కదాన్నే అయిపోయినా చాలా బాధపడ్డా.
వీడియో డిలీట్ చేయించే పోతా.
తాక్కుండా వచ్చి మాట్లాడు నా దగ్గర.
నా తోడు నువ్వు వచ్చావురా తమ్ముడు.
ఎవరు తాగిరన్నా?
ఏ నువ్వు తాయే ఉన్నావు
ఎవరు తాగిరు? తాగున్నా తాగినా నేను ఇప్పుడు ఏడికి వస్తున్నా? ఇప్పుడు ఆఫీస్ నుండి ఆఫీస్ నుంచి రాగానే ఫస్ట్ చిన్నకని తీసుకొని వస్తున్నా ఇక్కడికి.
మళ్ళీ, లేకపోతే అరే సైక్ సైక్ చేయకురా, రే
నేను సైక్ సైక్ చేస్తారన్న, వీడియో డిలీట్ చేసి నేను వెళ్ళిపోతా.
సైక్ సైక్ చేయకురా నువ్వు. నీకు ఇద్దరు చూస్తున్నారు,
వీడియో డిలీట్ చేసి నేను వెళ్ళిపోతా. ఎవరు చూస్తే ఏంది?
మళ్ళీ లోపలికి వెళ్ళి మాట్లాడదాం రా.
లోపల దీనే మాట్లాడతాను, ఇంకా రాను నేను అడుగు పెట్టా లోపల, చిన్న కనిపి అడుగు పెట్టాను.
ఏ ఏంద్రా నీ బాధ?
నేను
ఆమె డిలీట్ చేయమంటే డిలీట్ చేస్తాం,
మరి ఆఫీస్ మరి ఎందుకు వచ్చినావు అసలు నువ్వు? పీస్ఫుల్ ఎందుకు వచ్చావు?
మాట్లాడి వీడియో డిలీట్ చేసేసి వెళ్ళిపోతాం.
వీడియో డిలీట్ చెయ్యం రా.
ఆమె చేయమంటే చేస్తాం బాయ్, ఆమె చేయమంటే చేస్తాం.
చెయ్యాలక్క,
ఆమె చేయమని చెప్పు.
నాకు ఇష్టంతోనే నేను వచ్చినాను కదా వీడియోస్.
ఆమె మాట ఒకటి చాలు చేయమని బెదిరించదు.
రే నువ్వు బెదిరించకురా, నేను చాలా సీరియస్ అయితే ఈ విషయంలో. మంచిగా మాట్లాడు.
ఆమె మీ అక్క నా శత్రు అట్లా చేస్తున్నావు నువ్వు.
నేనైతే ఇష్టంతోనే చేస్తున్నా ఇవన్నీ, నేను
చెప్పు చెప్పు.
చూడు ఎంత భయపడుతున్నావు, పిల్లల్ని ఎట్లా
ఇష్టంతోనే చేసిన చెప్తున్నాను కదా.
వీడియోలు
నేను
కొడుతున్నామో అన్న.
వీడియోలు వీడియోలు డిలీట్ చేయమని చెప్పు.
అతనికి చెప్పిన వీడియో చేద్దామని ఆ రోజు రీల్ కూడా నేను నాకు ఇష్టంతోనే చేసిన. నేను
డిలీట్ చేయమని
ఏ అరే నువ్వు చేపిస్తున్నావా లేకపోతే నీ వెనకాల ఎవడన్నా పూగ్గాడేమో
బెదిరించి తీసుకొస్తున్నా నాకు వీడికి.
ఎవరు చేపిస్తారన్న?
నించోబెట్టి చేపి ఎవడుందా నీ వెనకాల ఎవడుందా?
నేను నేను చేస్తున్నా, నా ఇంకా ఎవ్వరు లేరు, ఎవ్వరు చెప్పలేరు, నేను కూడా చెప్తున్నా.
ఆడి వెనకాల ఎవడుందా? రమ్మను. రే
వేరే చెప్పే మా వేరే చెప్పిన మాట వినే అవసరం నాకు లేదు.
ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు నన్ను కొడతాడు ఫుల్. నేను ఇక్కడే ఉంటాను, నేనైతే నేను ఇక్కడే
ఇక్కడ ఉంటా కాదు,
రే
ఉంటా.
నువ్వు రాకుంటే కాలేజీలో కొట్టేస్తా,
తమ్ముడు,
అన్నా పిల్లల్ని పంపించొద్దనా,
అర్థమైందా?
రే నీకు పర్సనల్లీ పెరిగింది, బ్రెయిన్ పెరగలేదురా.
మనం పంపిస్తే కొడతాడనా.
అవన్నీ
మెచ్యూరిటీగా ఆలోచించి అక్కను కొట్టద్దు అట్లా, ఆడపిల్లని, అర్థమవుతుందా?
చెప్పింది చెప్పింది ఎవరు కొడతారు?
ఇన్ని ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎన్ని దెబ్బలు కొట్టిండో.
ఏ నువ్వు అరవకు,
చెప్పింది ఎవరు కొడతారన్నా?
ఆడపిల్ల మేము చెయ్యేస్తే వాడు పురుగులు పట్టిపోతాడు రా. నువ్వు ఎందుకు చెయ్యేస్తున్నావు?
అవునక్క కాదు.
మనకు తెలుసుగా ఆడపిల్ల మీద కొడితే ఏమవుతుందో చెప్పాడికి.
అరవకు,
ఇక్కడ అంతా బెల్ట్ తీసుకొని కొట్టినాడు నైట్
అర్థమైందా? అరవకు,
నైట్.
చిన్నగా మాట్లాడు. నీ బాధ ఏంది? నీ బాధ ఏం చెప్పు, ఏంది? ఒకటే షార్ట్ రా, అదే ఒకటే one shot one shot.
వీడియోలు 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 delete వీడియోలు డిలీట్ కావాలి, చిన్న అక్కడికి రావద్దు.
నీకేం కావాలి? కావు, రాదు, నువ్వు పట్టుకో, ఏమని చేసుకో.
వీడియోలు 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 డిలీట్ కావాలి కావాలి కావాలన్నా కావాలన్నా
వీడియోలు డిలీట్ కావు, కావు, కావురా, ఏం చెయ్య, కావు,
అయినా నీకన్నా ఎంత పెద్ద
కావు,
లే.
రెస్పెక్ట్ ఇవ్వవు నువ్వు, మళ్ళీ అట్లా
అందుకే అన్నా అని మాట్లాడుతున్నావు కదా బాయ్.
కావురా అన్న అంటే ఎదురు మీద
బెదిరిస్తున్నట్టు మాట్లాడుతున్నావు నువ్వు.
ఎదురు కాదు, నువ్వు గట్టి గట్టి మాట్లాడుతున్నావు నా, మళ్ళీ నేను ఏం చేయాలి?
మీద పడుతున్నావు కదా, గట్టిగా మాట్లాడతలే, నేను చెయ్యా అంటున్నా.
ఇప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు
నేను ఇక్కడ ఆపుదామంటే నన్నే కొడతాడు
అన్నా
అన్నా?
ఇంకా.
ఎక్కువ
డిలీట్ చేయి అన్నా, డిలీట్ చేయన్నా, మా అక్క వీడియో డిలీట్ చేయి, నేను వెళ్ళిపోతా అన్నా.
ఏం యాక్టింగ్ చేస్తున్నారా నా తా?
నువ్వు చూసి ఇట్లు ఆయన ఇట్లు ఏమి అక్క నీకు ఆయనకి
ఇప్పుడు ఆపితే నన్నే కొడతాడు నన్ను.
ఏంట్రా నువ్వు నాకన్నా హైట్ ఉన్నావు అన్నా,
నువ్వే కాదు, నువ్వే చెప్పినావు అన్నా గట్టిగా మాట్లాడకని. సరే వంగినా నీకు నీకు జుకా జుకాయిస్తున్నా.
నీ తమ్ముడు గట్ట ఏం చేయలేకపోతున్నా చిన్ను, లేకపోతే
ఇప్పుడు నేను కూడా ఆపొచ్చు, ఆపితే నన్ను ఇక్కడే కొడతాడు మళ్ళీ. మొన్ననే ఇజ్జత్ తీసేసిండు.
నీకు బాధ ఏంట్రా? నాకు అర్థమవుతుంది.
బాధ వీడియోలు డిలీట్ కావాలి అంతే, కావాలి.
లవడాలోలి కావురా. ఏం చేసుకుంటా చేసుకో, పగలు నా బండి పగలు తెంగు, నీ జీల దమ్ముడే పగలు తెంగు, దాని తర్వాత చూడు ఏమవుతుంది.
నేను వినా నేను వినా నేను వినా నేను వినా
నీ ఇయ్యా వినా అంటే కాదు, డిలీట్ చేయ. మీదేం పట్టాపరం అనుకుంటా యూట్యూబ్ అంటే వాడు డిలీట్ చేయి డిలీట్
నేను వినా అన్నా. చూస్తా అందరం వెంటనే కూర్చున్నాం.
అందరం ఎందుకు కూర్చుంటాం?
చేయాలి.
నువ్వు మీ అక్క కూర్చోరి,
అర్ధరం కూర్చోరు కూడా మీరు లోపల
ఆడెందుకు కూర్చుంటాడు?
ఏ నువ్వు నాతో మజాకులు ఆడకు, అర్థమవుతుందా?
తిని తిని అనుకోరు మీరు. మజా కాదన్నా, వీడియోలు డిలీట్ చేసేసి మనం అటెండ్ చెప్తావు అన్న డిలీట్ చేయని చెప్పి. డిలీట్ చేయి వద్దు
అవసరం
కొడతావా?
వద్దు.
ఎందుకురా?
కొడతావా?
నేను చెప్పినా కొడతాను బాయ్.
మళ్ళీ అట్లా మీద మీద కొడుతున్నావు.
నువ్వు ఎందుకు వస్తున్నావు బాయ్ మధ్యలో? రావను బాయ్, రావద్దు బాయ్, ఎందుకు వస్తావు బాయ్?
వస్తా బాయ్, బరాబర్ వస్తా. నువ్వు ఈడికి వచ్చినావు బాయ్, నువ్వు ఈడికి వచ్చినావు.
నేను మా అక్క గురించి వచ్చి మాట్లాడుతున్నా, అర్థమైందా?
ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
మళ్ళా
నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు? నేను నీతో మాట్లాడుతున్నా, నేను
అరే టిల్లు ప్లీజ్
ఏమన్నా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావు.
నీతో మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో?
ఇది అరవకండి.
నువ్వేందన్నా మా వాడి మీదకి పోతావు?
ఏ
నువ్వు మధ్యలో రాకాక, అర్థమవుతుందా?
నీకు ఆమె
పెళ్ళి అవుతుందండి.
రే రే ఆగండ్రా.
అమ్మాయి అవుతుంది, నీకు అర్థమవుతుందా? ఏడ పట్టాడు ఎగరకు.
బాయ్ నువ్వు గమ్మున అని చెప్పినా, రావను బాయ్, నాకు పిచ్చి తెంగు నాకు, అర్థమైందా?
అందరు పిచ్చి తెంగుతుంది బాయ్. ఏం చేస్తావు?
రే ఇవన్నీ నువ్వు చేయొద్దు.
ఇక్కడ వెళ్ళిపో, వెళ్ళిపో,
అరే ఏంట్రా ఇంత హైట్ ఉన్నాడు, నేను చోరీ
టిల్లు ఏంటి ఇట్లా చేస్తున్నావు?
నువ్వు
నువ్వు లోపల
ఇక్కడ
అన్నా నువ్వు మర్యాద ఇచ్చి
నా
ఎంత రెస్పెక్ట్
మాట్లాడు,
ముంగట కొడతా,
సరే సరే
అర్థమవుతుందా?
వచ్చేసినావు.
నమ్ము.
రే ఆగు,
మా వాడి మీదకి రాకు.
ఇక్కడ ఇక్కడ నాకు టూ ఇయర్స్ నుంచి ఉన్న రెస్పెక్ట్ మొత్తం వన్ డేలో నీ వల్ల మొత్తం పోయింది.
చెయ్యలేమంటే నీకు. రే అరవకండ్రా, అరవకండ్రా, దండం.
ఆయన పంపించేసి లోపలికి, నాకు కోపం వస్తుంది.
ఏం చిన్నక్క?
బాయ్, నేను ఏడుంటా బాయ్, నువ్వు ఏడుకు వచ్చినావు, నేను ఏడుంటా, ఇది వింటా.
బాయ్ బాయ్, నువ్వు లోపల ఉండు ఉండు, చూపి ఇంటి అడ్రస్ చూపి.
మొత్తం పోతున్నావు.
కొన్నా నువ్వు
ఇక్కడ వీడు ఎట్లా మాట్లాడుతున్నావు?
ఏడా ఇల్లు? ఈ రోడ్డు మీద ఇక్కడ ఉంటా అక్కడ ఉంటా అంటున్నాడు.
అరే నువ్వు పోరా బయటకి, లోపలికి పోతాం.
ఎందుకు పోతే నాకు ఆయన చెప్పిందా వింటారా మీరు?
రే నువ్వెందుకురా మనోడు మీద అలా ఎగరొచ్చా?
పంపించేసాక నా మీద ఎందుకు అరుస్తుంది? నేను ఆయన ఏదో మాట్లాడుతున్నానా?
రే అరే లోపలికి వెళ్ళి మాట్లాడు.
నేను అర్జున్తో మాట్లాడుతున్నా.
ఆవు లోపలికి వెళ్ళి మాట్లాడు పంప.
వద్దా, నేను ఏం మాట్లాడుతున్నా?
ఈడ ఏంద్రా తమాషాలు దింగుడు రోడ్డు మీద? ఆయనకి అర్థమవుతుంది, అందరు చూస్తుర్రా అంటే మళ్ళీ ఈడ నువ్వు మా వాడి మీదకే ఎగురుతున్నావు, ఆడపిల్ల మీదకే ఎగురుతున్నావు, సిగ్గుశరం ఉందా నీకు అసలు?
సరే అన్న, వీడియో డిలీట్ చేయి, నేను వెళ్ళిపోతాను. అవ్వ నా వీడియో డిలీట్ చేయి వెళ్ళిపోతా. మళ్ళీ ఆయన మధ్య ఎందుకు వస్తుండు?
ఏ మీడియలు రా? రే నీకు సంబంధం లేదన్నాడు.
మధ్య ఎందుకు వస్తుండు?
నేను మీ డాడీతో మాట్లాడతాను, నాకు నువ్వు ఎవ్వరిలో బీ తెలియదు బే, కరెక్ట్
లే, నాతోనే మాట్లాడాలి,
అరే
చెప్పాలంటే
నువ్వు నాతోనే మాట్లాడాలి.
ఏందన్నా పెళ్లి చేసుకుని వచ్చినట్టు చేస్తుండు అన్న.
ఏదో అలా అరవకు. వాళ్ళ తమ్ముడు కాబట్టి మంచి ప్రశాంతంగా మాట్లాడుతున్నా, అర్థమవుతుందా?
ఏం చేస్తావు ఏం చేస్తావు?
ఇవన్నీ చేయకు.
నీకు ఇట్లా మాట్లాడతాడు చూసినావా?
ఏం నువ్వేం చేస్తావు చెప్పురా?
సరే ఏం చేస్తావు నువ్వు? నువ్వేం చేస్తావు చెప్పు.
అరే ఆపండ్రా, ఏంట్రా
సరే
కొడతావా? కొట్టు.
చిన్ను.
నువ్వు వెళ్ళి మీ డాడీని పట్టుకొని రా చిన్ను, తీసుకోపోరే, నువ్వు పోరా.
అరే కొట్టుడు గిట్టుడు అన్నీ నేను చేసి వచ్చినారా, అవన్నీ
మా డాడీ కూడా ఇట్లా లేడు,
కొట్టన్నా
వద్దు పంచాయతీలు.
ఒక్కటే ఇట్లుంటాడు ఈయన.
పడతా కొట్టు, వీడియో లేదా డిలీట్ అయిపో.
అరే వద్దురా టిల్లు ప్లీజ్, సైక్ దింపి ఎందుకు చెప్పు.
లే అన్న, నేను ఇనా, నేను పిచ్చి పూకొని
తెలుసురా మాకు.
అర్థమవుతుంది అది.
నేను ఇనా.
అరే నాకు నేను చూస్తే నిజం ముడ్డవి భయం అవుతుంది, నాకు నవ్వే వస్తుందిరా. నువ్వు నువ్వు ఇట్లా బాస్లా చేసుడు ఇవన్నీ రోకురా టిల్లు, నాకు నాకు బీపీ దిగుతుంది టిల్లు.
నవ్వుకో, నీకు వద్దానా? సరే నవ్వుకోనా, నీకు చెప్పినా నవ్వుకో అని చెప్పినా నవ్వుకో. సరే సరే వీడియో వీడియో డిలీట్ చేసేయి, వీడియో డిలీట్ చేసి నేను వెళ్ళిపోతాను.
కింద కొట్టుకో పైన కొట్టుకో ఏం కాదు, ఇక్కడ ఆతుకు.
వీడియో డిలీట్ చేయి. సరే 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 నించో, నేను నించుతా, కొట్టుకోను, నించో
ఏంటి వీడు ఇలా తయారైండు మాకు, ఇట్లా తగిలింది ఏంటి వీడు?
అరే ఆ పిల్ల ఏడుస్తున్నారు, అరే మీ అక్క నేర్పిస్తున్నారా వేస్ట్గా నువ్వు,
నించో.
ఆయన కొడుతున్న టైం కూడా అర్థం చేసుకోవాలి చెప్తున్నాను.
అర్థమవుతుందా? నేను చెయ్యనే చెప్పు, మాట్లాడు మీ డాడీతో మాట్లాడతారా
అదే చెప్తున్నా,
ఆమె మనతోనే ఎలా
నువ్వేమి
కొడుతున్నాడు నైట్ మొత్తం.
మాట్లాడుతుంది, అంత ఎలా మాట్లాడతాడు?
వేద్దాం కేసు అయితే మీ తమ్ముడు మీద ఏం కాదు ఆడవాయి.
తమ్ముడు మీద ఎట్లా వేయగలుగుతా?
వేసుకో, అలవాటు నాకు జైలు పోవడం.
నీకు అలవాటే కదా, నీ నేను కూడా వేద్దాం సీసీ కెమెరాలో చూస్తున్నా తమాషాగా.
వేసుకో అన్నా, ఏం చెప్తున్నా,
నువ్వు ఏదో ఒక తమాషా దగ్గర కానీ పోయి కేసేయాలి.
ఇవాళ పోతా రేపు వస్తా, మళ్ళీ వస్తా, ఏడికి వస్తా, ఏడికి పోను.
రావు ఏడాపారు ఆడాపిస్తా చూస్తావా, నీకెంతుందో నాకంతే ఉంది.
సరే చూడు, చూడు చూడు, ఎట్లా రావాలంటే వస్తా. ఒకటే తవ్వ పెట్టాడు దేవుడు, ఇరవై ముప్పై తవ్వలు ఉన్నాయి.
ఏరే అయ్యా ఏ నీతో మాట్లాడుతున్నా కూడా ఒక పిల్ల పువ్వుతో మాట్లాడినట్టు అనిపిస్తుంది.
కావాలంటే భూమి తవ్వుకొని కిందికి వస్తా, ఆకాశం మీదకి వస్తా.
నువ్వు మాట్లాడకరా, నీకేమన్నా ఉంటే మీ డాడీతో మాట్లాడుకో. ఇక్కడికి వచ్చి నువ్వు రోడ్డు మీద తమాషాలు తెగుతుంటే
అక్క నవ్వకక్క ప్లీజ్,
మరి నువ్వు తవ్వుతావు, తవ్వ అంటే కూడా మాకు తెలియదురా ఏంటో.
మళ్ళా ఆపేస్తా చూపేస్తా అంటే ఏంది?
ఆవు బరాబర్ ఆపేస్తారా?
ఆపు
ఆపాలా?
ఏ లైట్ తీసుకో, నువ్వు పదరా లోపల.
ఇక్కడే ఆపాలా?
ఆపన్నా,
నడు
నడవనా
ఎట్లయినా ఆగుతా అంటున్నా వీడియోలో.
ఏం ఆపుతావురా?
ఆగు, నువ్వు లోపలికి ఎందుకు వస్తున్నావు అన్నా? వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేసి వెళ్ళిపోతా.
ఏ నువ్వు నాకు ధమ్కిస్తున్నావు ఆరా?
నడవనా పోదాం లోపలికి తీసుకుపోతాను.
ఏం బిడ్డలు ఏడికి?
చిన్ను లోపలికి పో.
ఏ నాడు
నడు, ఏడికి వస్తున్నావు?
తోస్తున్నావేందన్నా? ఊపుకుంటా ఊపుకున్న కొద్దీ
రే ఆడపిల్ల మేము చెయ్యి ఎక్కురా ఊకే.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఏడికి ఆవా
ఎన్ని కొడతారు ఇంకా?
నడవని చెప్పినా ఒకటే గుద్దు గుద్దుతే గోడ కట్టుకుంటావు.
వస్తా వస్తా, వాటర్ తాగేసాను వస్తారా? కనీసం వాటర్ కూడా పంపించాలి లోపలికి.
వాటర్ తీసుకోపోతున్నారా? నా వాటర్.
బయట పోదాం పెట్రోల్ పంప్లో. అక్క నా పిచ్చి, నా పిచ్చి ఏంటి అన్నా ఏమైందన్నా?
ఏ ఏ.